అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ప్రతి మనిషికి మొలతాడు అనేది చాలా ముఖ్యం. మొలతాడు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మొలతాడని మొలతాడు గురించి చెప్పడం ఏంటనేసి మీరు చాలా ఈజీగా సింపుల్గా మరి ఆలోచించకండి. మొలతాడుకున్న విలువ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ యొక్క ఛానల్ని చూసి వెళ్ళిపోకుండా తప్పనిసరిగా చూసిన వారు లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సంప్రదాయంలో మొలతాడు అనేది చాలా ప్రత్యేకమైనది. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు నడుముకు మొలతాడు ధరిస్తారు. అసలు మొలతాడు ఎందుకు ధరిస్తారో చాలా మందికి తెలియదు. మొలతాడు ధరించడం వల్ల ఆధ్యాత్మికంగా సైన్స్ దాగి ఉందంటే అవుననే అంటున్నారు. ఆగమన శాస్త్ర పండితుడు వాసుదేవర్ కుమార్ పూర్వకాలంలో డాక్టర్లు లేరు కాబట్టి ఎవరైనా పాము, తేలు వంటివి కుట్టిన సమయంలో ఈ మొలతాడు తెంపి కుట్టిన ప్రదేశంలో గట్టిగా కుట్టి విషంతో కూడిన రక్తాన్ని తీసేసేవారు. అలాగే గాయాలు అయిన సమయంలో మొలతాడుతో కట్టేవారు. ఆధ్యాత్మికంగా మొలతాడు కట్టుకోవటం వల్ల ఎలాంటి దిష్టి కూడా మనకు తగలదట. అందుకే పూర్వం నుండి మొలతాడు నడుము కడుతున్నారు. ప్రస్తుతం దిష్టి విషయంలో కాలుకు చేతికి కూడా నల్లటి దారం కట్టడం మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం. అలాగే మొలతాడు నడుముకు ధరించడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందని, బరువు కూడా అదుపులో ఉంటుందని పలు సైన్స్ అధ్యయనాలు చెబుతున్నాయి. అలాగే హెర్నియా అనే వ్యాధి రాకుండా ఉండటానికి కూడా మొలతాడును కట్టుకోవాలని పలువురు సూచిస్తున్నారు. మరి ఈ మొలతాడు ప్రతి ఒక్కరూ ధరించడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మొలతాడు కట్టుకున్న వారు కూడా ఉంటారు. కానీ మొలతాడు కట్టుకోవడం వల్ల ముందు ముందు జరిగే అవసరాల కోసం మొలతాడు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.